భక్తులకు ఇబ్బందులు కలగకుండా వేములవాడ ఆలయ అభివృద్ధికి చర్యలు దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్య శృంగేరి పీఠం అనుమతులు తీసుకుని జూన్ నుంచి ఆలయ పునర్నిర్మాణం పనులు ప్రారంభిస్తాం వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని పత్రికా సమావేశం నిర్వహించిన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భక్తులకు ఇబ్బందులు కల్గకుండా వేములవాడ ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అన్నారు గురువారం వేములవాడలో పర్యటించిన దేవాదయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్య యర్ ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జల్లతో కలిసి రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు ఈ సందర్భంగా వారికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు అనంతరం రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా వారిని ఆలయ అర్చకులు ఆశీర్వదించగా ఈఓ వినోద్ తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం పాత్రికేయులతో దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మాట్లాడుతూ సీఎం రెడ్డి వేములవాడ దేవాలయ ఆలయ అభివృద్ధి కోసం ముప్పై ఎనిమిది కోట్ల ప్రకటించారని అన్నారు ఆగమ శాస్త్రం వాస్తు అంశాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎక్కడే ఇబ్బంది కలగకుండా ఆలయం పునః నిర్మాణం చేపట్టాలని కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తీర్ణం అభివృద్ధి కోసం ప్రభుత్వం డెబ్బై ఆరు కోట్ల అన్నదాన సూత్రానికి ముప్పై ఐదు కోట్ల మంజూరు చేసిందని అన్నారు వేములవాడ దేవాలయ అభివృద్ధి పట్టణ అభివృద్ధి సమాంతరంగా జరగాలని లక్ష్యంతో రోడ్డు వెడల్పు పనులకు నలభై ఏడు కోట్ల నిధులు మంజూరు చేసిందని అన్నారు అన్నదానం సత్రం నిర్మాణ పనులకు టెండర్ పూర్తి చేశామని అన్నారు శృంగేరి పీఠాధిపతుల అనుమతి ఆశీర్వాదం తీసుకుని ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు రాబోయే నెలలో రోడ్డు పనులు కాశీగా పేరుగాల్చిన వేములవాడ శ్రీ రాజరస్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దర్మిళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మార్చిలో మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాలో రాజన్న ఆలయ పరిసరాలను ఏ విధంగా అయితే ఈ డెబ్బై ఆరు కోట్ల పైచిత్వం టెండర్లు పెట్టి పిలువబడి విశాలంగా చేసేటువంటి వాటిని అన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించేది రాజగోపురాలు ఎక్కడెక్కడ వస్తుందని చెప్పినటువంటి కూడా చూడడం జరిగింది అదేవిధంగా ఆ కార్యక్రమం పనులు జరిగే క్రమంలో భక్తులకు భీమశ్రాలు జరిపేటువంటి ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడ కూడా తాత్కాలికంగా ఏమేమి ఏర్పాటు చేయాలి లైన్లు వసతి అక్కడ అభిషేక మండపాలు లేదంటే కళ్యాణ మండపాలు లేకపోతే సత్యం పూజ చేసే వారికి ఎలాంటి పెద్దలతో కూడా చూసేటువంటి కార్యక్రమాలు అక్కడ శంకర్ మఠం ఉన్న స్థలాన్ని వాడుకోవాలని అక్కడ వేద పాఠశాలలు ఉన్న స్థలాన్ని కూడా వాడుకోవాలని ఇప్పుడు ఇక్కడ ఏ జనరేటర్ రూమ్ నుంచి కూడా నూతనంగా లైన్లు వేసుకొని వచ్చే భక్తులకు ఎలాంటి పెద్దలు కూర్చో చూడాలని చెప్పినటువంటి ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి రావడం జరిగింది పీఠ వారి అనుమతులు పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాత వారి యొక్క శ్రీముఖం అందిన తర్వాత టెండర్ ప్రక్రియ ఆర్ఎంపి శాఖ అధికారులు రావడం అన్ని ఏర్పాట్లు వాళ్ళు కూడా సాంకేతికపరంగా చేసి పెట్టుకున్నారు శృంగేరి పీఠం అనుమతులు రాగానే ఆర్ఎంపీ వారు బహుశా మొదటి వారంలో టెండర్ పిలిస్తే టెండర్ ప్రక్రియ పదిహేను రోజులు ఇరవై రోజు ఉంటుంది ఆ తదుపరి వచ్చిన వారితోని ఈరో ఈరోజు మనం ఏప్రిల్ మే జూన్ అని అనుకుంటే వేరొక జూన్ చెప్పినట్టు జూన్ పదిహేనో తేదీ అని ఒక ట్వంటీ ఒక డేట్ పెట్టుకున్నాం జూన్ పదిహేను తర్వాత పనులు ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నాం అప్పటి నుంచి దర్శనాలు విమేషాలే ూరులో రెండో వారం నుంచి మూడో నుంచి పనులు ప్రారంభించాలని చెప్పిన ఒక లక్ష్యంతో మిమ్మీ ముందుకు పోతా ఉన్నాం సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కావింపజేసి అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు కావిప చేసి వేలాంటి అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా చేయాలి రెండు కళ్ళలాగా పట్టణాభివృద్ధి అభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యకు సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్ల సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీటి వైస్ చైర్మన్గా ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎంపికి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము వేరాడు దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇతరు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలు మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ వేసి వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేములవ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రుల్లో తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములవ రాజన్న ఆయకులు ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విధుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ తీర్థ స్వామి పెద్ద పెద్ద స్వామి గారిని కూడా స్వయంగా నేను కన్నటువంటి అధికారుల అందరం కూడా వెళ్ళి వేరే దేవునికి సంబంధించినటువంటి పూజలందరూ కూడా వెళ్ళి రెండు మార్లు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడోసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రత్యేకంగా కమిషనర్ కూడా వెళ్ళి మూడోసారి కూడా వారికి అనుమతి తీసుకొని కొన్నిటికి వారి శ్రీముఖు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటిని చైర్మన్ హోదా ముఖ్యమంత్రి హోదాలో వారు చెప్పిన సూచనలు సలహాలు అమలు చేసే క్రమంలో పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నలభై రోజులు నలభై రూపాయలు పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేటో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే వేములోడ రాజరస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యధావిధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా శాస్త్రం విరుద్ధం కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారు ఆశీర్వాద క్రమంలో పడుతున్నటువంటి నిబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరిగత దర్శనం కల్పించాలని త్వరత శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుదండి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమకు చెల్లిస్తా మీకు అని చెప్పనే ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఇంత ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సవరతులు కల్పించాలని చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు మొదటి ఫేజులో రెండో ఫేజులో మూడో ఫేజ్లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర మేమందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఆహ్వాన పత్రిక అందజేసిన రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత గద్దముల్లోలాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళని చెప్పని వారు కూడా చెప్పడం అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురవించడం కానీ శరయరామయ్య గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు వెంట వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దానితోని ఇప్పుడు టెండల్ ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి అందరి అభిప్రాయాలను పుర ప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాలు కూడా ఈరోజు తీసుకున్నాము హనువంశక అర్చకులకు సంబంధించిన వారి నిధుల పత్రాలు కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకుని దానికి అనుగుణంగా ముందు పోతున్నామని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ మరి వచ్చే భక్తులకు ఈ ప్రారంభమైన ప్రజలు దర్శన భాగ్యం ఉంటుందని మాట తెలియస్తూ ఏకాంతంగా శ్రీరాజనాథ స్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం Então...